హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష శాస్త్రంలో శనిదేవుడికి ప్రత్యేక స్థానం ఉంది. శని భగవానుడు శుభప్రదంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి జీవితం రాజులా మారుతుంది. కుంభరాశిలోని శని నవంబర్ పదిహేనున తిరోగమనం ప్రయాణాన్ని మొదలు పెడతాడు. ఈ కాలంలో కొన్ని రాశులకు తగినంత జీతం, సౌకర్యాలు లభిస్తాయి. శని భగవానుడు ఇలా వచ్చినప్పుడు కొన్ని రాశుల వారికి లభించని అదృష్టం లభిస్తుంది. మేషరాశి వారికి కుంభరాశిలోని శని సంచారం మంచి ఫలితాలను ఇస్తుంది. చాలా కాలంగా తమ పనిని పూర్తి చేయలేని వారు ఈ కాలంలో తమ పనిని పూర్తి చేసే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామి నుంచి ప్రయోజనం పొందుతారు. రోజువారీ పనులు ప్రయోజనకరంగా ఉంటాయి. కుటుంబంలో సమస్యలను పరిష్కరించే అవకాశం ఉంది. గౌరవం పెరుగుతుంది. అధికారులు సంతోషిస్తారు. మీరు ఆర్థిక లాభాలు పొందుతారు. మీరు అందుకుంటారని భావిస్తున్నారు. మీరు కొన్ని శుభవార్తలు పొందవచ్చు. మిథున రాశి వారికి అదృష్టం మీతోనే ఉంటుంది. స్తబ్దుగా ఉన్న ధనం తిరిగి వస్తుంది. ఈ కాలంలో వ్యాధిని గుర్తించిన త్వరగా నయమవుతుంది. భవిష్యత్తులో ప్రయోజనకరంగా ఉండే కొత్త ప్రణాళికను రూపొందిస్తారు. మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే లాభాలు పొందుతారు. వస్తువులు క్రయ విక్రయాల ద్వారా ప్రయోజనం పొందుతారు. సింహరాశి వారు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. పాత పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. ఇంట్లో అప్పులు కూడా తీరుతాయి. సంతోషంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. ఆఫీస్లో అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్తలు అందుకుంటారు. ధనస్సు రాశి వారికి శని సంచారం లాభదాయకంగా ఉంటుంది. ఈ కాలంలో భూమి, ధన ప్రవాహం పెరుగుతుంది. కొత్త ప్రణాళికలు వేస్తారు. కార్యాలయంలో కార్యాలయంలో పై అధికారులతో సంబంధాలు బాగుంటాయి. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. పాత మిత్రులతో స్నేహం ఏర్పడుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.